Jammu Kashmir assembly ఎన్నికలు నిర్వహించేందుకు ఎన్నికల సంఘం సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే వీలైనంత త్వరగా జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు నిర్వహించాలని ఈసీని సుప్రీంకోర్టు ఆదేశించిన నేపథ్యంలో ఎన్నికల నిర్వహణపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలకు బీజేపీ వ్యూహం సిద్ధం చేసిందే? సుప్రీం ఆదేశాలతో ఈసీ ఎన్నికల కసరత్తుకు వేగవంతం చేస్తుంది. ఇందుకు జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి ఎలాంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది?
వచ్చే ఏడాది సెప్టెంబర్ 30లోగా జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు నిర్వహించాలని ఎన్నికల కమిషన్ను ఆదేశించింది సుప్రీంకోర్టు. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ ఆధ్వర్యంలోని సుప్రీంకోర్టు ధర్మాసనం జమ్మూ కాశ్మీర్లో వీలైనంత త్వరగా ఎన్నికలు నిర్వహించాలని ఎన్నికల కమిషన్ను ఇటీవలే ఆదేశించింది. భారతదేశంలో Kashmir విలీనమై ఉన్నప్పుడు ప్రత్యేక హోదాలేవీ లేవు అని, Kashmir ప్రత్యేక సార్వభౌమాధికారం లేదని సుప్రీంకోర్టు పేర్కొంది. దేశంలోని మిగతా రాష్ట్రాలకు జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక తేడాలేవీ లేవు అని, కేవలం రెండు ఉద్దేశాల కోసం ఆర్టికల్ 370 నాడు ఏర్పాటైందని, తాత్కాలిక అవసరాలే అని తీర్పులో పేర్కొంది. దేశంలో మిగిలిన రాష్ట్రాలతో అవి కూడా తాత్కాలిక అవసరాలే అని తీర్పులో పేర్కొంది. దేశంలో మిగిలిన రాష్ట్రాలతో జమ్మూ కాశ్మీర్ సమానమని తేల్చింది అత్యున్నత ధర్మాసనం. జమ్మూ కాశ్మీర్ కేంద్ర ప్రభుత్వ పాలనలోకి వచ్చి ఈ నెల 20వ తేదీ నాటికి 5 ఏళ్లు పూర్తవుతాయి. జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించే రాజ్యాంగంలోని 370వ అధికరణ రద్దు తర్వాత బీజేపీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం నూతన రాజ్యాంగం ఆధ్వర్యంలో ఎన్నికలను ఎలా నిర్వహించనున్నదనే దానిపై రకరకాల ఊహాగానాలు మొదలయ్యాయి. కేంద్రపాలిత ప్రాంతంగా మారిన జమ్మూ కాశ్మీర్లో ఎన్నికల కమిషన్ గతంలో పార్లమెంట్ ఎన్నికలను నిర్వహించింది. అయినప్పటికీ ఎన్నికల కమిషన్ అనేక కారణాలతో పాటు భద్రతా కారణాలను కూడా చూపిస్తూ గతంలో పలుమార్లు ఇక్కడ ఎన్నికల నిర్వహణను తిరస్కరిస్తూ వచ్చింది. 2018 నుంచి పక్కన పెట్టిన ప్రజాస్వామిక ప్రక్రియ ఎన్నికల కమిషన్ కేంద్ర ప్రభుత్వం ఇక్కడ పునరుద్ధరించవలసి ఉంది. రాజ్యాంగం పరిధిలో Kashmir ప్రజలకు ఉన్న ప్రజాస్వామిక హక్కును ఉపయోగించుకోవడానికి అనుమతించవలసి ఉంటుంది. అత్యధిక సంఖ్యలో ముస్లింలు ఉన్న ఈ ప్రాంతంలో హిందువును ముఖ్యమంత్రిని చేసి బీజేపీ అధికారంలోకి రావాలని భావిస్తోంది. అందుకు బీజేపీ ఇప్పటికే వ్యూహం రచించిందని తెలుస్తోంది.
జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు నిర్వహించాలనే సుప్రీంకోర్టు నిర్ణయం తర్వాత ఎన్నికల నిర్వహణపై జరుగుతున్న కసరత్తు పెద్ద కదలికే అని చెప్పాలి. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా దాని స్థాయిని కుదించాక కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రానున్న ఎన్నికలను ప్రభావితం చేసే రాజకీయ ఎత్తులకు తెరతీయనున్నదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ బిల్లు 2019లో చట్టం మారేసరికి నరేంద్ర మోదీ ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్ ఎన్నికలను కూడా పునర్వ్యవస్థీకరించింది. నియోజకవర్గాల వివాదాస్పద పునర్వ్యవస్థీకరణ పూర్తి కాగానే బీజేపీ బలంగా ఉన్న జమ్మూలో 6 నియోజకవర్గాలు పెరగగా కాశ్మీర్లో ఒకే ఒక్క నియోజకవర్గం పెరగడంతో దానికి స్పష్టమైన జనాభా అనుకూలత ఏర్పడిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. జమ్మూ కాశ్మీర్లో నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ జరగడంతో ఎన్నికల గణాంకాలు కాస్త బీజేపీకి అనుకూలంగా మారాయని విశ్లేషకులు భావిస్తున్నారు. రాజౌరి, రిసాయ్, చీనాబ్ లోయ వంటి నియోజకవర్గాల్లో హిందూ ఓటర్లు అధికంగా ఉండేలా ఈ పునర్వ్యవస్థీకరణను పూర్తి చేశారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నూతన రిజర్వేషన్ విధానాన్ని అనుసరించి అట్టడుగున ఉన్నవారికి రాజ్యాధికారం ప్రకారం గుజ్జర్లు, బక్కర్ వాల్స్, పహారీస్ వంటి షెడ్యూల్డ్ జాతుల వారికి బీజేపీ పార్టీ చేరువవుతుంది. జమ్మూ కాశ్మీర్కు స్వయం ప్రతిపత్తిని కల్పించే 370వ అధికరణాన్ని రద్దు చేయడాన్ని సుప్రీంకోర్టు సమర్థిస్తూ తీర్పు ఇచ్చిన రోజే జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ సవరణ బిల్లు 2023కు రాజ్యసభ ఆమోదం తెలిపింది. ఈ సవరణ ద్వారా జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర అసెంబ్లీ సీట్లు 83 నుంచి 90కి పెరగడమే కాకుండా షెడ్యూల్డ్ కులాలకు 7 సీట్లు, షెడ్యూల్డ్ తెగల వారికి 9 సీట్లు కేటాయించారు. శాసనసభకు ముగ్గురిని నియమించే అధికారాన్ని ఈ బిల్లు జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్కు కల్పించింది. Kashmir నుంచి వలస వెళ్లిన వర్గాల వారి నుంచి ఒకరిని, పాకిస్తాన్ ఆక్రమిత Kashmir నుంచి వలస వచ్చిన వారి నుంచి ఒకరిని లెఫ్టినెంట్ గవర్నర్ శాసనసభకు నియమించవచ్చు. అట్టడుగున ఉన్న వారికి రాజ్యాధికారం కోసం Kashmir అన్న మాటను సమర్థించుకోవడానికి ఫెడరల్ విధానంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఇలాంటి చర్యలు తీసుకుందనే అభిప్రాయాలు విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతున్నాయి. అసెంబ్లీ నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ బీజేపీకి లాభించే విధంగా 2014 ఎన్నికల్లో సాధించిన 25 సీట్లను దాటేలా ఉన్నప్పటికీ 90 మంది సభ్యులు గల సభలో మెజారిటీ స్థానాలైన 46కు సమీపించడం అంత సులువేమీ కాదనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. మ్యాజిక్ నెంబర్ను చేరుకోవడానికి కశ్మీర్కు కేంద్రీకృతమైన తనకు భావసారూప్యం గల పార్టీలతో బీజేపీ మరింత దగ్గరవడానికి ప్రయత్నించవచ్చని తెలుస్తోంది. ఎన్నికల రాజకీయాల్లో 2019 నుంచి కొత్త శక్తులు మొలకెత్తుకొచ్చాయి. వీరిలో జమ్మూ కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి Ghulam Nabi Azad, People's Democratic Party అధినేత మెహబూబా ముఫ్తీ, అల్తాఫ్ బుఖారీ వంటి వారు బాహాటంగా ప్రధాని మోదీ పట్ల అనుకూలత వ్యక్తం చేశారు. అదే సమయంలో గుప్తకార్ అలయన్స్గా ఏర్పడిన నేషనల్ కాన్ఫరెన్స్, పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీలు రద్దు చేసిన ఆర్టికల్ 370ని పునరుద్ధరించాలని పోరాడాయి. ఈ రెండు పార్టీలు చరిత్రలో గడ్డుకాలాన్ని ఎదుర్కొంటున్నాయి. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ, నేషనల్ కాన్ఫరెన్స్ మధ్య ప్రత్యక్ష పోరు నెలకొంటుందని జమ్మూకు చెందిన రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
2014 ఎన్నికల్లో అంతకు ముందు కంటే రెట్టింపు స్థానాలను గెలుచుకున్న బీజేపీకి ఈసారి మాత్రం గెలుపు అంత సులభం కాదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. జమ్మూ ప్రాంతంలో బీజేపీ తనకు ప్రత్యామ్నాయం లేదని భావించడంతో పాటు అనేక సవాళ్లు కూడా ఎదుర్కొంటోంది. అయితే కాంగ్రెస్ నుంచి గులాం నబీ ఆజాద్ నిష్క్రమించడంతో ఆ పార్టీ కొంతమేర బలహీనపడింది. నేషనల్ కాన్ఫరెన్స్ జమ్మూ నుండి పూర్తిగా నిష్క్రమించింది. Kashmir పైనే కేంద్రీకరించింది. జమ్మూలో బాగా ప్రసిద్ధమైన దేవేంద్ర రాణా, ఎస్ఎస్ లాతియాలు నేషనల్ కాన్ఫరెన్స్ నుంచి బీజేపీలో చేరారు. జమ్మూ నేషనల్ కాన్ఫరెన్స్ చురుగ్గా లేదు. వీళ్లంతా బీజేపీ కోసం రాజకీయాలనే వదిలేస్తున్నారు. పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీని మినహాయిస్తే మిగతా పార్టీలన్నీ తమ మౌలిక దృక్పథం గురించి మారిపోయాయి. ముఖ్యంగా నేషనల్ కాన్ఫరెన్స్ తన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వచ్చే ఎన్నికల్లో ఆచరణాత్మక మార్గాన్ని ఎంచుకోవచ్చు. ఈ పరిణామాల నేపథ్యంలో బీజేపీ అసెంబ్లీ ఎన్నికలు వ్యూహాలు రచిస్తుండడం కాస్త చర్చనీయాంశంగా మారింది.
jammu kashmir అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించేందుకు వ్యూహాలు రచిస్తుందనే విశ్లేషణలు వినిపిస్తున్న నేపథ్యంలో ఎన్నికల్లో పోటీపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అయితే అనేక సవాళ్ల మధ్య జమ్మూ కాశ్మీర్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనే చర్చ మొదలైంది.